విషయం వీక్ అయినప్పుడు పబ్లిసిటీ పీక్లో ఉంటుందంట. అలా ఉంది మన మంత్రి నారా లోకేష్ గారి పరిస్థితి. ప్రచార ఆర్భాటంలో చంద్రబాబు నాయుడు గారిని మించిపోయేలా ఉన్నాడు నారా లోకేష్ గారు అనేసి సోషల్ మీడియాలో తెగ కామెంట్ చేస్తున్నారు. ప్రచార పిచ్చి పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. అంత ప్రచార పిచ్చి ఉండకూడదు. అంతగా ప్రచారం చేసుకోవాలనుకుంటే తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళ నాయకుడి పేరు పెట్టుకొని ప్రచారం చేసుకుంటే చాలా బాగుంటుంది. బాగానే చెక్ చేశారు కానీ స్క్రిప్ట్ మార్చాలి. ఇది 2025లో ఉన్నాం, ఇలాంటి స్టంట్స్ వర్కౌట్ కావు అని చెప్పేసి ఒకసారి లోకేష్ గారు అదేవిధంగా ఆయన PR stunts తెలుసుకోవాలి. ఎందుకంటే YSR Congress party social media అనేది ఒకటి ఉంది, అది డేగ కళ్ళతో మిమ్మల్ని చూస్తూనే ఉంటుంది అనేసి తెలుసుకోవాలి. ఇవంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఎందుకంటే నారా లోకేష్ నాయుడు గారి పబ్లిసిటీ అలా ఉంటుంది. ఎందుకంటే లోకేష్ గారి ఆఫీస్ PR stunts ఒకసారి మీరందరూ కూడా గమనించండి. పక్కనే చూడండి, జగన్ గారి పేరు మీద కానీ YSRCP పేరు మీద కానీ ఒక ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేస్తారు. ఒక 10 రోజులు జగన్ YSRCP పోస్టులు పెడతారు. తర్వాత ఒక సమస్య వచ్చింది అంటూ లోకేష్ గారి ట్విట్టర్ అకౌంట్కి ట్యాగ్ చేసి పోస్ట్ పెడతారు. వెంటనే వాళ్ళు రెస్పాండ్ అయ్యి మీ సమస్య మా బాధ్యత అన్న రేంజ్లో రిప్లై ఇస్తారు. తెల్లారేసరికి ఎల్లో కరపత్రికలో వార్తలు వచ్చేస్తాయి. చూడండి, ఈనాడు పేపర్లో కూడా వార్త వచ్చేసింది. లోకేష్ గారి దయాగుణం చూడండి, లోకేష్ గారి కమిట్మెంట్ చూడండి, లోకేష్ గారి మంచితనం చూడండి, లోకేష్ గారి పనితనం చూడండి. ఇలా వాళ్ళ భజన బృందాలు ఉంటాయి, వాళ్ళ రంగంలోకి దిగేస్తారు, తెగ కామెంట్లు చేస్తుంటారు, వాటి స్క్రీన్ షాట్లు చేస్తారు, సోషల్ మీడియాలో తిప్పుతారు, వాళ్ళు ఎల్లో మీడియాలో తిప్పేస్తారు. ఇక లాస్ట్కి కొసమెరుపు ఏమిటంటే, లోకేష్ గారి ఆఫీస్ రెస్పాండ్ అవ్వగానే నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అక్కడ ఎన్నాళ్ళ నుండో అడుగుతున్నా మాకు సాయం చేయండి మహాప్రభు అంటూ ఆర్తనాదాలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళెవరికి కూడా రిప్లై ఇవ్వరు ఈ లోకేష్ గారి ఆఫీస్లో పనిచేసే వ్యక్తులు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలామంది సోషల్ మీడియాలో లబో దిబో అని చెప్పేసి ఏడుస్తూ ఉంటారు. పలానా వాడికి హెల్త్ ఇష్యూస్, పలానా వాడు జాబ్ పోయింది, పలానా వాడు ఈ పార్టీ కోసం కష్టపడ్డాడు, పలానా వాడు పార్టీ కోసం కష్టపడే హెల్త్ ఇష్యూస్ వల్ల అన్నీ కోల్పోయాడు, వాళ్ళు రెస్పాండ్ అవ్వండి, వాళ్ళు హెల్ప్ చేయండి అని చెప్పేసి ఎన్నో వేల సంఖ్యలో సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళంతా కూడా అసలు సిసలైన వాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. వాళ్ళకి ఎవరికి కూడా రిప్లై ఇవ్వరు, వాళ్ళకి ఎవరు కూడా సాయం చేయరు. కానీ ఇలాంటివి చూడండి, అకౌంట్ పేరు కూడా భలే ఉంటాయప్ప, వీటిని చూసినప్పుడే భలే కామెడీగా అనిపిస్తుంది.
ఎంత కామెడీగా ఉంటుందంటే జగన్ కోసం అంట, జగన్ కోసం ఇంక దాన్ని మన ఈనాడు పేపర్లో తిప్పడాలు, బాబా ఎంత బాగా రాస్తారంటే ఎంత ఇమ్మీడియట్గా. మళ్ళీ ఉండేది కూడా వాళ్ళకి ఒకే ఒక ఫాలోవర్, ఒకే ఒక ఫాలోవర్ ఉన్నాడు. అకౌంట్ క్రియేట్ చేసింది 2025 సెప్టెంబర్లో, ఉన్నది ఒకే ఒక ఫాలోవర్. అతను చేసిన ఉంటే ట్వీట్, ఆ అకౌంట్ పేరు జగన్ కోసం. హేమలత అనే మహిళ అనారోగ్యం కారణంగా 8 లక్షల వరకు వైద్యానికి ఖర్చు పెట్టారు. వారి పేద కుటుంబం, ప్రస్తుతం ఆరోగ్య ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. సీఎంఆర్ఎఫ్ ఎలా అప్లై చేసుకోవాలో వాళ్ళకి తెలియదు, అందుకే మిమ్మల్ని ట్యాగ్ చేస్తున్నా నారా లోకేష్ గారు, వారిని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా అని చెప్పేసి జగన్ కోసం అని చెప్పేసి ఒక ఫేక్ అకౌంట్ నారా లోకేష్ గారికి ట్యాగ్ చేస్తే నారా లోకేష్ గారు రిప్లై ఇమ్మీడియట్లీగా, thank you for bringing this to my attention, quick recovery అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు. అంటే ఇది నారా లోకేష్ గారు చేస్తుంటే ట్వీట్లు కాదండి, మరి ఇది కూడా వాళ్ళ PR స్టంట్స్, వాళ్ళకి వాళ్ళ మనుషులు పెట్టుకుంటారు, ఆయన అధీనంలో వీళ్ళు ఇలా గుమ్మతా ఉంటారు. అంటే మొత్తం ఎవ్రీథింగ్ ఆయన హెడ్ లోకేష్ గారు, ఆయన చెప్తేనే వీళ్ళు చేస్తారు. అలా అని చెప్పేసి వీళ్ళు ఇష్టంగా వీళ్ళు చేయరు, ఏది కూడా చేయరు, వాళ్ళ అనుమతి తీసుకుని వీళ్ళు చేస్తుంటారు. అలా ట్వీట్ చేసినారు లేదో మరుసటి రోజు ఈనాడు పేపర్లో వచ్చేసింది, సాయం కావాలి ఆదుకోండి, జగన్ కోసం ఎక్స్ ఖాతా నుంచి లోకేష్కి విజ్ఞప్తి. హేమలత అనే మహిళ అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు, వారి పేద కుటుంబం, వైద్యానికి 8 లక్షలు ఖర్చు అవుతుంది, ఆదుకోండి అని జగన్ కోసం అనే ఎక్స్ ఖాతా నుంచి తనకు వచ్చినటువంటి విజ్ఞప్తిపై విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు సానుకూలంగా స్పందించారు. తన దృష్టికి ఈ సమస్య తెచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. త్వరలోనే తమ బృందం ఆమె కుటుంబాన్ని సంప్రదిస్తుందని, వైద్యానికి కావాల్సిన సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. చాలా అసలు అక్కడ నుంచి ఒక ఫేక్ ట్వీట్ రావడమే ఆలస్యం, ఈనాడు పేపర్లో అప్పుడే కథనం వచ్చేసింది. ఇది కూడా మంచిదే, ఒకవేళ నిజంగా జరిగి ఉంటే కూడా మంచిదే. అవి ఏదో వచ్చి హెల్ప్ చేసినామని చెప్పేసి చెప్తున్నారు కదా, కావాల్సిన సాయం అందించాలని చెప్పేసి చెప్తున్నారు కదా, ఆ నిజమైన వ్యక్తి ఎవరు? ఆ జగన్ కోసం ఆ ట్విట్టర్ అకౌంట్ రిక్వెస్ట్ చేసుకున్నారు కదా, ఆ నిజమైన హేమలత ఎవరు? ఆమెను ఏ హాస్పిటల్లో చేర్చారు? ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు? ఆమెకి ఎటువంటి ఆర్థిక సహాయం చేశారు? అవి కూడా పేపర్లో రాస్తే చాలా బాగుంటుంది. అప్పుడే తెలుస్తుంది అది నిజమే, అవును చేశారు అని చెప్పేసి నమ్మకం వస్తుంది కదా. లేకపోతే ఇలా PR స్టంట్స్ వేసుకుంటూ పోతుంటే ఆల్రెడీ వైసీపీ వాళ్ళు గట్టిగా ట్రోల్ చేస్తున్నారు, మొత్తం ఇవన్నీ కూడా ఫేక్ అనేసి. ఇలాంటి చాలా వచ్చాయి గత నెలలో, కనీసం ఒక 100 వచ్చి ఉంటాయి, 2-3 నెలలు ఒక 100-200 వచ్చి ఉంటాయి. ఇలా PR స్టంట్లు ట్విట్టర్లో మాత్రం బాగా కనిపిస్తాయి. రియాలిటీగా నిజంగానే పలానా హాస్పిటల్కి వెళ్ళారు, పలానా ట్రీట్మెంట్ తీసుకున్నారు, పలానా వాళ్ళకి పలానా ఇష్యూ అయింది, పలానా వాళ్ళకి పలానా సీఎంఆర్ఎఫ్ చెక్కులు నారా లోకేష్ గారి ద్వారా వెళ్ళాయి, ట్విట్టర్లో పోస్ట్ చేయడం వల్ల పలానా వాళ్ళకి లబ్ధి చేకూర్చాడు లోకేష్ గారు అని చెప్పేసి రియాలిటీగా రియల్గా జరిగి ఉంటే దాన్ని కూడా పోస్ట్ చేయాలి కదా. తెలుగుదేశం పార్టీ దాన్ని ఎందుకు పోస్ట్ చేయదు? వాళ్ళ ఇల్లు మీడియా దాని ఎందుకే రాయరు? అవి మాత్రం ఉండదు, ఎందుకంటే అది ఒరిజినల్ కాదు కదా. అది ఒరిజినల్ కాదు కాబట్టి అక్కడ ఏమి ఉండదు, డేటా ఏమి ఉండదు. కానీ PR stunt మాత్రం బీభత్సంగా ఉంటాయి సోషల్ మీడియాలో. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు చూడండి. అవసరమా ఇటువంటి రాజకీయాలు చేయడం? అవసరమా?
ఇలాంటి రాజకీయాలు చేసి అసలు ఏమి సాధిద్దామనుకుంటారో అర్థం కావడం. ఆ PR stunt ఇప్పించుకోవడం కోసం ఇలా ఒక టీంని పెట్టి సంవత్సరానికి ఎన్నో వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అంటే వాళ్ళు PR స్టంట్స్కి, అంటే సోషల్ మీడియా కోసం. ఎందుకు ఇవన్నీ కూడా పనికి మాలిన పనులంతా చేస్తారు? వైసీపీ వాళ్ళు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఈ అకౌంట్ అన్నీ కూడా సేవ్ చేసి పెట్టుకోవాలా, దీని వెనక ఎవరున్నారో మొత్తం డేటా మొత్తం కూడా కూపీలాగా పెట్టుకోవాలా, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి వాటి మీద ఎంక్వైరీ వేయాలి. ఇలా తప్పుడు ట్వీట్లు చేసిన వాళ్ళు, తప్పుడు సమాచారాన్ని ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళు, తప్పుడు సమాచారాన్ని ఇచ్చిన వాళ్ళు అందరినీ కూడా డేటా మొత్తం కూడా ఎవిడెన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి మీద విచారణ చేయాలి. అప్పుడే కదా దొంగలు ఎవరు దొరలు ఎవరు తేలేది, నిజమైన అర్హులు ఎవరు, లేకపోతే వీళ్ళు ఫేక్కా నిజమా తేలేది. ఈ గవర్నమెంట్ అయితే తేలదు. ఈ గవర్నమెంట్లో ఏది నిజమో ఏది అబద్ధమో తేలదు. ఎందుకంటే ఈవెన్ నిన్న హైకోర్టు, ఏపీ హైకోర్టే పోలీస్ వ్యవస్థను తీసేయండి, పోలీస్ వ్యవస్థ వద్దు, పోలీస్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో లేదు అని చెప్పేసి ఏపీ హైకోర్టు ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసింది.